దయచేసి అందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ తప్పుడు వార్తలు అనేది సమాజంలోకి స్ప్రెడ్ సర్క్యులేట్ కాకుండా ఉంటుంది. అట్లా కొన్ని తప్పుడు వార్తలు సర్క్యులేట్ కావడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు కొన్నిసార్లు మనం కూడా మనుషులమే, కొన్నిసార్లు జరిగితే జరగవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల. కాకపోతే సాధ్యమైనంత వరకు కొంచెము ఇట్లాంటి వార్తలను మీరు ప్రచురించే ముందు కొంచెం సంబంధిత అధికారి తోటి కొద్దిగా వివరణ తీసుకుంటే, ఈ పూజకు పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ పంతులతో కూడా అడిగితే సరే చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో 29 తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా 7-8 గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు. కానీ కొన్ని ఆ వస్తువులు కింద కొన్ని కారణాలు, ఇతరత్ర కారణం వల్ల అది డిలే అయ్యి 10 తర్వాత ఓ 2-3 గంటలు డిలే అయింది. ఆ రాత్రిపూట 10 గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరో వాళ్ళకి తెలియని వారు, పడని వాళ్ళు, చుట్టుపక్కల వారు బయటకు కొన్ని ఫోటోలు తీసి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ విషయంగా డయల్ 100 కాల్కు పోలీసుకు కూడా సమాచారం రావడం జరిగింది. పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటే పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు. అక్కడ ఏం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకు చెప్పేసి చూసేసి వచ్చిండ్రు. కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు, అది ఏదో శూద్ర పూజలు, నరబలి, అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతురును తీసుకొని, చిన్న కూతురు 7-8 సంవత్సరాల వయసు ఉంటుంది, ఆ అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయినాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా. ఆ పిల్లను ఆ పూజ అయ్యేదాకా పక్కకు పండబెట్టి ఈ ప్రభు కూడా పూజలో కూర్చున్నాడు. కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నరబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవం. అయితే ఈ విషయం తెలిసినాక ఇన్స్పెక్టర్, సదాశివపేట ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి అమ్మమ్మ నువ్వు నీ మొగాడు ఇట్లా తీసుకొచ్చింది కదా, మరి నువ్వెందుకు రాలేవు పూజ అన్నప్పుడు, నీ బిడ్డ ఇట్లా పూజ అన్నప్పుడు మీరు కూడా రావచ్చు అంటే, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నారు. 10వ తరగతి అయితే బిడ్డ, ఇంకో 8 సంవత్సరాల వయసున్న పిల్లగాడు ఉన్నాడు. నేను వాళ్ళని ఎట్లా విడిచిపెట్టి వస్తా సార్, వాళ్ళని పట్టుకొని నేను ఇంటికాడ ఉన్నా, నా మొగడేమో తోలుకొని పోయిండు. నాకు చెప్పే మాకు తెలిసే పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అవుతలేదు, మంచిగా ఏదైనా మంచి జరగడానికి అని చెప్పేసి నాకు ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కొన్ని అంటే అది అన్వాంటెడ్గా కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఆ వార్త అనేది అట్లా రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మంచి అనేది గడప దాటక ముందు చెడు అనేది ఊరంతా తిరిగి వస్తుందని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు. ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే, దయచేసి మన మీడియా మిత్రులందరికీ కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి అయితే ఏ డిపార్ట్మెంట్, ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీస్ శాఖకు ఈ లోకల్ ఇన్స్పెక్టరా, ఇంకా సంబంధిత అధికారా, లేకుంటే నాకా, ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని.